అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సంబంధించి 19th instalment అనేది రిలీజ్ చేస్తుందండి. ఎప్పుడు ఇన్స్టాల్మెంట్ చేస్తుంది, మన స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, దాని గురించి మనకు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇంకా ఎవరైతే ఈ వీడియో చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ లైక్ షేర్ చేయడం వల్ల అనేది 10 మందికి రికమెండ్ అవుతుందండి. ఎవరికైతే తెలియలేదో వాళ్ళకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మన మెయిన్ టాపిక్లోకి వెళ్తే, పీఎం కిసాన్ అంటే వ్యవసాయం మీద ఆధారపడే వాళ్ళకి వ్యవసాయం నెక్స్ట్ పంట వేసేటప్పుడు కొంత ఆర్థిక సహాయం కింద ఉంటుందని పీఎం కిసాన్ కింద సంవత్సరానికి 6,000 రూపాయల కింద జమ చేయడం జరుగుతుందండి. దాన్ని 3 విడతల్లో వేస్తూ ఉంటారండి. ప్రతి ఒక్క విడతకి 20,000, 2,000, 2,000 చొప్పున వేస్తూ ఉంటారు. సో 6,000 నుంచి 3 విడతలుగా డివైడ్ చేసి 2,000, 2,000, 2,000 కింద కన్వర్ట్ చేసి డైరెక్ట్గా రైతుల యొక్క అకౌంట్లోకే వేస్తూ ఉంటారండి. సో మెయిన్ ఇప్పుడు ఏంటంటే మొన్నటి వరకు 18th instalment వరకు ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరిగింది. అది లాస్ట్ ఇయర్ 2024 అక్టోబర్లో 18th instalment వరకు జమ చేయడం జరిగింది. ఇప్పుడు కొత్తగా అంటే 19th instalment 19వ ఇన్స్టాల్మెంట్ అనేది ఈ సంవత్సరం ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్గా రైతుల ఖాతాలోకే అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో దీని యొక్క ప్రాసెస్ గురించి మన యొక్క వీడియో గురించి మాట్లాడుకున్నట్టు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం కాబట్టి, సో ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ట్రై చేయండి లాస్ట్ డేట్ ఈ 24 లోపు. ఎందుకంటే ఇది డిజిటల్ పేమెంట్ కాబట్టి మోడీ గారు కూడా డైరెక్ట్గా డిజిటల్ పేమెంట్ ద్వారా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నారు. సో అందరు కూడా ఎట్ ఏ టైం టైం కూడా మెన్షన్ చేశారు, 2 to 3:30 మధ్యలో అందరికీ అమౌంట్ పడుతుందని ఫిబ్రవరి 24వ తారీఖున. సో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క స్టేటస్ చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత దాన్ని బట్టి ఈకేవైసీ అయిందో లేదో చూసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. సో 19th instalment ప్రతి ఒక్కరు కూడా 2,000 రూపాయలు అనేది వారి యొక్క రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ ఉన్న అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్కి అనేది జమ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం స్టేటస్ చెక్ చేసుకోవడం ఎలాగనేది మనం చూద్దాం. సో మెయిన్గా ఏంటంటే నేను మ్యాక్సిమం ఎందుకు లింక్ ఇస్తాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కామెంట్లో వస్తున్న కొన్ని లింక్స్ ఏంటంటే కొన్ని ఫేక్గా ఉంటాయి. కొంతమంది ఆ లింక్ టచ్ చేయడం వల్ల ఏంటంటే గందరగోళానికి గురవడం, చాలా ఫ్రాడ్ కేసెస్లో ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కాబట్టి మన అమౌంట్ అనేది అకౌంట్ నుంచి ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నేను డైరెక్ట్గా డిస్క్రిప్షన్ ఇస్తాను. అది ప్రాపర్గా అవగాహన ఉంటే దాంట్లో దాని మీద క్లిక్ చేసి చేయండి. లేదనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయంకి వెళ్ళి అడిగినా సరే చెప్తూ ఉంటారు, లేదంటే మీ సేవా కేంద్రాలు కూడా అడిగినా సరే చెక్ చేసి చెప్తూ ఉంటారు. సో మెయిన్గా ఏంటంటే మీకు ఇస్తున్న డిస్క్రిప్షన్లో లింక్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా చూపిస్తుంది అనమాట. ఈ విధంగా చూపిస్తే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలిసి ఉంటే జస్ట్ అక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వస్తే ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఒక డిస్ప్లే అవుతుంది అనమాట. ఈకేవైసీ అయిందా లేదా, స్టేటస్ ఏంటి అనేది చూపిస్తూ ఉంటుంది. ఒకవేళ మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ తెలియకపోతే ఆ పక్కన ఉన్న నో your registration number ఉంది కదా, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఓపెన్ అయినప్పుడు ఏంటంటే మీ యొక్క మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ అక్కడ ఎంటర్ చేస్తే దానికి ఓటీపీ వస్తుంది అనమాట. ఆ ఓటీపీ వచ్చినప్పుడు ఏంటంటే మీకు రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్తో మీరు మళ్ళీ ఇందాక చూపించిన దాంట్లో రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేసి అగైన్ మళ్ళీ ఓటీపీ వస్తుంది. అప్పుడు మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ముందు రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకవేళ రిజిస్ట్రేషన్ నెంబర్ మర్చిపోతే ప్రాసెస్ ఇది. సో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నా మెయిన్ సజెషన్ ఏంటంటే ఈ లింక్స్ మీద డైరెక్ట్గా క్లిక్ చేయకుండా, లింక్స్ మీద కాకుండా మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలు కానీ లేదనుకుంటే సచివాలయాలు కానీ అలాంటి వాటి దగ్గర వరకు వెళ్ళి మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్రాపర్గా అవగాహన ఉంటే మాత్రం అప్పుడు ఈ లింక్స్ మీద క్లిక్ చేసి మీ యొక్క స్టేటస్ని అనేది చెక్ చేసుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా పీఎం కిసాన్ సంబంధించి ఈ 19th instalment 2000 రూపాయలు అనేది డైరెక్ట్గా మీ అకౌంట్లో జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ఈ ఫిబ్రవరి 24వ తారీఖున ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నారు. డైరెక్ట్గా మీ అకౌంట్లోకి ఎన్పిసిఐ లింక్ ఏదైతే ఉందో దాంట్లో జమ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించగలరు. సో ఇలాంటి మోర్ అప్డేట్ కోసం, వీడియోస్ కోసం మీ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.